ముందు వీడియోలో మనం భీష్ముని ప్రతిజ్ఞ గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత భీష్ముడు తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేసిన తర్వాత హస్తినాపుర వంశం కొత్త మలుపు తిరుగుతుంది. రాజు శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. వారికి ఇద్దరు కుమారులు పుడతారు. పెద్దవాడి పేరు చిత్రాంగదుడు, చిన్నవాడి పేరు విచిత్రవీర్యుడు. శంతనుడు కొన్ని రోజుల తర్వాత మరణిస్తాడు. అతని మరణం తర్వాత పెద్ద కుమారుడైన చిత్రాంగదుడు రాజ్యానికి రాజు అవుతాడు. అతడికి గర్వం, కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు యుద్ధాలకి సిద్ధమయ్యేవాడు. స్వర్గంలో కూడా ఒక గంధర్వుడు అదే పేరుతో ఉన్నాడు, చిత్రాంగదుడు అనే పేరుతో. భూమిలో తన పేరుతో రాజు ఉన్నాడని విని కోపంతో భూమికి వచ్చి సవాలు విసురుతాడు. నాకు ఉన్న పేరు నువ్వు ఎందుకు పెట్టుకుంటావు, యుద్ధానికి రా అని ఆహ్వానిస్తాడు. చిత్రాంగదుడు సవాలు అంగీకరిస్తాడు. ఇద్దరి మధ్య మూడు సంవత్సరాల పాటు ఘోరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి గంధర్వుడు దివ్యశస్త్రాలతో చిత్రాంగదుణ్ణి సంహరిస్తాడు. అలా సంతానం లేకుండానే చిత్రాంగదుడు మరణిస్తాడు. చిన్నవాడైన విచిత్రవీర్యుడు హస్తినాపుర రాజ్యానికి రాజు అవుతాడు. వయస్సు చిన్నదే కాబట్టి రాజ్యభారం అంతా భీష్ముడే తీసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత భీష్ముడు విచిత్రవీర్యునికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. అందుకోసం భీష్ముడు కాశీలో స్వయంవరం జరుగుతుందని తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. అక్కడ కాశీరాజు తన ముగ్గురి కుమార్తెలైన అంబ, అంబిక, అంబ అంబాలికలకు స్వయం స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. అది తెలుసుకుని భీష్ముడు అక్కడికి వెళ్ళి వారిని గెలుచుకుని హస్తినాపురానికి తీసుకువస్తాడు. హస్తినాపురానికి వచ్చిన తర్వాత అంబ భీష్మునితో ఇలా చెబుతుంది, నేను శాల్వ మహారాజును మనసారా ఎంచుకున్నాను, అతనిని ప్రేమించాను, కాబట్టి విచిత్ర వీరునిని నేను పెళ్లి చేసుకోలేను అని చెబుతుంది. అది విన్న భీష్ముడు ఆమెను తీసుకుని శాల్వుని దగ్గర వదిలేసి వస్తాడు. కానీ శాల్వుడు ఆమెను తిరస్కరిస్తాడు. ఎందుకంటే నిన్ను భీష్ముడు బలవంతంగా గెలిచాడు, నిన్ను నేను భార్యగా అంగీకరించలేను అని చెబుతాడు. అది విన్న అంబ అవమానంతో కూలిపోతుంది. అంబ మళ్ళీ హస్తినాపురానికి తిరిగి వచ్చి భీష్ముని వద్దకు వచ్చి ఇలా అంటుంది, నువ్వు నన్ను బలవంతంగా తీసుకువచ్చావు కాబట్టి శాల్వుడు నన్ను తిరస్కరించాడు, నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెబుతుంది. భీష్ముడు, నేను బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేశాను, దాన్ని ఎప్పటికీ విడిచిపెట్టలేను, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని చెబుతుంది. అది విన్న అంబ జీవితమే మారిపోతుంది. ఆమె ప్రతీకారం తీర్చుకుంటాను అని ప్రతిజ్ఞ చేస్తుంది. ఎలాగైనా నిన్ను నేనే నాశనం చేస్తాను అని చాలామంది ఋషులు మహర్షుల దగ్గరికి వెళ్ళి భీష్మునికి ఎదురుగా నిలబడి యుద్ధం చేసి అతనిని సంహరించాలి అని చెబుతుంది. భీష్ముని పరాక్రమాలు తెలుసుకున్న వారందరూ అతన్ని ఎదురుగా నిలబడి యుద్ధం చేయడానికి నిరాకరిస్తారు. అలా అంబ పరశురాముని దగ్గరికి వెళుతుంది. అతని దగ్గరికి వెళ్ళి తనకి జరిగిన అవమానాన్ని అంతా చెప్పి భీష్మునిపై యుద్ధం చేయమని వేడుకుంటుంది. అది విన్న పరశురాముడు భీష్ముని దగ్గరికి వెళ్ళి, భీష్మ, నువ్వు అంబను పెళ్ళి అయినా చేసుకో, లేదంటే యుద్ధానికి సిద్ధమవ్వు అని చెబుతాడు.
అది విన్న భీష్ముడు, గురువర్య, నేను ప్రతిజ్ఞ చేశాను ఎప్పటికీ బ్రహ్మచారిగా ఉంటానని. దాన్ని మార్చడం అసాధ్యం. కాబట్టి యుద్ధమే మార్గం. యుద్ధానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను అని చెబుతాడు. అలా వారిద్దరి మధ్య ఇరవై మూడు రోజుల పాటు యుద్ధం జరుగుతుంది. అది ఒక కురుక్షేత్ర యుద్ధంలానే ఉంటుంది. ఒక్కసారి భీష్ముడు గెలుస్తాడు, ఇంకోసారి పరశురాముడు గెలుస్తాడు. కానీ ఎవరూ పూర్తి విజయం సాధించలేకపోతారు. అది చూసిన దేవతలు నారదుడు వారి దగ్గరికి వచ్చి, పరశురామ, నువ్వు బ్రహ్మచారివే, భీష్ముడు కూడా బ్రహ్మచారి. మీ ఇద్దరి మధ్య యుద్ధం జరగడం వల్ల లోకాలు నాశనం అవుతాయి. కాబట్టి మీరు యుద్ధాన్ని తిరస్కరించండి అని వారిని వేడుకుంటారు. అప్పుడు పరశురాముడు యుద్ధాన్ని తిరస్కరించుకుంటాడు. అది చూసిన అంబ నిరాశలో మునిగిపోతుంది. పరశురాముడు అంతటి వాడే భీష్ముడిని ఓడించలేకపోయాడు. ఇతనిని ఈ జీవితంలో ఎవరు నాశనం చేస్తారు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏమి చేయలేక శివుడి కోసం తపస్సు చేస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఇలా చెబుతాడు, ఈ జన్మలో నువ్వు భీష్ముడిని చంపలేవు. ఎందుకంటే అతడు చం చనిపోవాలనుకున్నప్పుడే మరణం అతన్ని దరిచేరుతుంది. కాబట్టి వచ్చే జన్మలోనే నువ్వు అతన్ని చంపగలవు అని చెబుతూ చెబుతాడు. అది విన్న అంబ చాలా సంతోషిస్తుంది. కానీ అన్ని రోజులు ఉండలేక నేను బ్రతకలేను అని తనంతట తానే ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ తర్వాత విచిత్ర వీరునికి అంబిక అంబాలికలతో వివాహం జరుగుతుంది. అతడు తన భార్యలతో చాలా విలాసంగా ఉండేవాడు. అతనికి యుద్ధం, రాజ్యం, ధర్మం ఇవన్నీ పట్టేవి కావు. అందువల్లనే తక్కువ వయసులోనే వ్యాధి బారిన పడి విచిత్ర వీరుడు కూడా మరణిస్తాడు.
ఈ స్టోరీలో నీతి ఏంటి అంటే, మాట నిలబెట్టడం పవిత్రం, కానీ మాట ఇచ్చే ముందు ఆలోచించాలి. అతి గర్వం వల్ల చిత్రాంగదుడు మరణించాడు. అతి సుఖాసక్తి వల్ల విచిత్రవీర్యుడు మరణించాడు. అతి ఆవేశం వల్ల అంబ కూడా మరణించింది. కాబట్టి జీవితంలో ఈ మూడు మంచివి కాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.